ఆసియా కప్లో భాగంగా నిన్న పాకిస్తాన్తో భారత్ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో భారత్ 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే మ్యాచ్ అనంతరం జరిగిన పరిణామాలు ప్రస్తుతం చర్చకు దారితీస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ప్రతి మ్యాచ్ తర్వాత కూడా ఎవరైతే గెలుస్తారో వారు గెలిచిన వారు ఓడిన జట్టుకు సెకండ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మ్యాచ్లో కూడా ఇదే జరుగుతుంది. మ్యాచ్ అనంతరం ఎవరైతే గెలిచారో వాళ్ళకు ఆ జట్టు అంటే ప్రత్యర్థి జట్టు ఆటగాళ్ళు సెకండ్ ఇస్తున్నారు. అయితే మనం చూసుకోవాల్సిన జరిగిన మ్యాచ్లో చివరికి మ్యాచ్ ముగించింది కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. ఒక 6తో అయితే భారత్ను గెలిపించాడు. అయితే నాన్ స్ట్రైక్ ఎండ్లో శివమ్ దుబే ఉన్నారు. 6 కొట్టగానే సూర్యకుమార్ యాదవ్ అక్కడ ఉన్న ఎవరికంటే పాక్ ఆటగాళ్ళకి సెకండ్ ఇవ్వకుండా డైరెక్ట్గా డ్రెస్సింగ్ రూమ్కి రావడం జరిగింది. ఆ తర్వాత పాక్ ఆటగాళ్ళు కూడా భారత ఆటగాళ్ళ కోసం కాసేపు వేచి చూశారు. వచ్చి సెకండ్ ఇస్తారు కావచ్చు అని కూడా వేచి చూశారు. అయినప్పటికీ కూడా భారత ఆటగాళ్ళు ఎవరు కూడా బయటికి రాలేదు. తర్వాత డ్రెస్సింగ్ రూమ్ డోర్స్ కూడా వేసుకున్నారు. ప్రస్తుతం ఈ విషయంపై అయితే వివాదం కొనసాగుతుంది. ముఖ్యంగా ఈ విషయంపై పాకిస్తాన్ జట్టు కోచ్ అయితే స్పందించారు. ఇది ఇలా చేయడం సరైంది కాదని చెప్పేసి కూడా చెప్తున్నారు. క్రీడా స్ఫూర్తిని చాటలే తప్ప ఇట్లా రాజకీయాలు క్రీడలకు ఆపాదించొద్దని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా పాకిస్తాన్ మాజీ ఆటగాడు స్పీడ్ బౌలర్ షోయబ్ అఖ్తర్ ఎవరైతే ఉన్నారో ఇండియా ఇలా చేస్తుంది అనుకోలేదని, ఇది చాలా తప్పు అని చెప్పేసి కూడా అన్నారు. ఈ విషయం తనకు చాలా బాధ కలిగించిందని, రాజకీయాలకు క్రీడలకు ముడిపెట్టొద్దు అని చెప్పేసి కూడా షోయబ్ అఖ్తర్ అన్నారు. ఆ తర్వాత ఏదైతే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుందో మ్యాచ్ అనంతరం ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కు పాకిస్తాన్ ఆటగాళ్ళు అయితే రాలేదు. ఇందుకు సంబంధించి కూడా పాకిస్తాన్ నిర్ణయాన్ని కూడా షోయబ్ అఖ్తర్ అయితే సమర్థించారు. మరోపక్క పాకిస్తాన్ జట్టుకు సంబంధించి కూడా ఐసీసీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇండియా ఆటగాళ్ళు సరిగా ప్రవర్తించాలని చెప్పేసి కూడా ఆయన ఐసీసీఐకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎవరు కూడా సెకండ్ ఇవ్వడానికి రాలేదు. ఐసీసీ అంటే క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా అయితే భారత ఆటగాళ్ళు వ్యవహరించినట్లయితే వాళ్ళు పాకిస్తాన్ జట్టు తరపున అయితే వారు ఐసీసీకి ఫిర్యాదు చేయడం జరిగింది. మరోపక్క ఈ విషయంపై కూడా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అలాగే జట్టు కోచ్ గంభీర్ కూడా స్పందించారు. మేము జట్టులో గెలవడానికి కోసం కాదు, మాకు భారతదేశం ముఖ్యం, భారతదేశ భావోద్వేగాలు మాకు ముఖ్యం, గెలవడం ముఖ్యం కాదు. ఈ గెలుపు ఎవరైతే పహల్గాం దాడిలో మృతి చెందారో వారి కుటుంబాలకు ఈ గెలుపు అంకితం. ఎవరైతే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయ్యే విధంగా సైన్యం చేసిందో ఆ సైన్యానికి కూడా ఈ విజయం అంకితం అని చెప్పేసి కూడా గంభీర్ అలాగే సూర్యకుమార్ యాదవ్ చెప్పడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక మ్యాచ్ గెలిచిన అనంతరం సాధారణంగా మనం చూసుకున్నట్లయితే అంటే ప్రత్యర్థి జట్లకు సంబంధించి కూడా సెకండ్లు ఇచ్చిపుచ్చుకుంటారు. ఇది ప్రతిసారి మనం చూస్తున్నాం. కానీ ఈసారి మొత్తం భారత్ కావాలని ఇలా చేసిందని చెప్పేసి కూడా పాకిస్తాన్ అయితే ఆరోపిస్తుంది. మరోపక్క భారత్ చేసింది సరైందని చెప్పేసి కూడా భారత అభిమానులు కావచ్చు, నెటిజన్లు కావచ్చు, సోషల్ మీడియాలో అయితే పోస్టులు చేస్తున్నాం. మరోపక్క ఐసీసీకి పాకిస్తాన్ ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మరి ఏమైనా శిక్ష పడుతుందా భారత ఆటగాళ్ళకి అని చెప్పేసి కూడా చాలామంది మాట్లాడుకుంటున్నారు. అయితే ఐసీసీ నిబంధనలు మనం పరిశీలించినట్లయితే ఎక్కడ కూడా ఇందుకు సంబంధించి అంటే గెలుపు అనంతరం ఆటగాళ్ళు షేకండ్ ఇచ్చుకోవాలని చెప్పేసి కూడా ఎక్కడ నిబంధన లేదు. కాబట్టి భారత ఆటగాళ్ళకి ఇబ్బంది ఏముండదని చెప్పేసి కూడా క్రీడా విశ్లేషకులు భావిస్తున్నారు.